వేతనాల పెంపుపై సినీ నిర్మాతలతో ఫిల్మ్ ఫెడరేషన్ నాయకులు జరిపిన చర్చలు విఫలమయ్యాయి. సినీ కార్మికుల డిమాండ్లపై హైదరాబాద్ ఫిల్మ్ ఛాంబర్లో అగ్ర నిర్మాతలు అత్యవసరంగా సమావేశమై పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సినీ కార్మికుల వేతనాలను 3 విడతలుగా పెంచేందుకు నిర్మాతలు నిర్ణయించారు. ప్రస్తుతం పెరుగుతున్న నిర్మాణ వ్యయం దృష్ట్యా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. అయితే నిర్మాతల నిర్ణయాన్ని అంగీకరించేది లేదని ఫిల్మ్ ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ స్పష్టం చేశారు. ఫెడరేషన్ను విభజించేలా వేతనాల నిర్ణయం ఉందని వల్లభనేని అనిల్ ఆక్షేపించారు.
There are a lot of people in the industry, in the workers who are getting more than 4,000, 5,000 rupees also. వాళ్ళకి ఇంక్రీజ్ అనేది కరెక్ట్ కాదు. But people are drawing less than 2,000 rupees on a daily basis, వాళ్ళకి మేము ఇంక్రీజ్ చేయడానికి రెడీగా ఉన్నాము to the extent of 15% first year, 5% second year, third year 5% పెంచడానికి రెడీగా ఉన్నాము. ఎందుకంటే they also definitely deserve this increase. So to that extent we're ready to do it అండి, provided they agree to the four conditions.
1000 rupees కంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఇప్పుడు straight away 20%, second year ఉండదు, థర్డ్ ఇయర్ 5%. బడ్జెట్ పరంగా స్మాల్ స్మాల్ ఫిల్మ్స్ ఏవైతే ఉన్నాయో అది యాస్టీస్గా పాత వేజెస్ కంటిన్యూ చేయాలనేది ఫోర్ కండిషన్స్ ఒప్పుకుంటేనే ఈ ఫర్దర్గా.
మేము పర్సంటేజ్లు 30% అన్నదాన్ని మేము విభజించడానికి సిద్ధపడ్డాము. కానీ వారు ఫెడరేషన్లో కొన్ని యూనియన్లకి అసలు పెంచము, కొన్ని యూనియన్లకు పెంచుతాము అనే విధానం మాకు నచ్చక మేము దాన్ని ఒప్పుకోలేదు. 13 యూనియన్లు డైలీ వేజెస్ యూనియన్స్ ఉంటాయండి. ఆ 13 డైలీ వేజెస్ యూనియన్కి సమానంగా పెంచాలని చెప్పాము. ఇక ఆ తర్వాత ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే కనుక అది తర్వాత మళ్ళీ కూర్చొని మాట్లాడదామని చెప్పాము. కానీ దానికి వాళ్ళు అంగీకరించకుండా ఒక ఫిగర్ అనేది చెప్పుకుంటా వెళ్ళిపోయారు. కానీ అక్కడ జరిగింది అయితే వేరు, ఇక్కడ మాట్లాడింది వేరు. వాళ్ళు ఫెడరేషన్లో ఉన్న కొన్ని యూనియన్లు విడగొట్టడానికి ఆ యొక్క పర్సంటేజ్ విధానం అనేది బయట పెట్టారని చెప్పి మేము భావిస్తున్నాం. చర్చల తర్వాత కూడా వారి పర్సంటేజ్ విధానం ఎలా అడిగితే ఒప్పుకుంటారంటే అది కూడా రాసిచ్చాము. అది కూడా నేను సోమవారం వారితో మాట్లాడి చెప్తా అన్నారు.